ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన సహోదరి సహోదరులారా, మీకందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనాలు ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాను. పది నిమిషాలలో పరలోక మర్మాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ నేను స్వాగతిస్తూ ఉన్నాను. దేవుని యొక్క సహాయం చేత మరొక క్రొత్త విషయాన్ని ఈరోజు మనం నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉంది. నేను చదువుతున్నాను. సాతాను యొక్క గూఢమైన సంగతులను ఎరుగమని చెప్పుకొని వారందరితో. కొంతమందికట ఒక సంగతి, ఒక విషయం తెలియదంట. ఏంటా విషయము? సాతాను యొక్క గూఢమైన సంగతుల గురించి తెలియదంట, ఎరుగరట. అంటే సాతానుకు సంబంధించిన గూఢమైన సంగతులు కూడా ఉన్నాయా అంటే ఉన్నాయి అని చెప్తుంది బైబిల్ గ్రంథం. సాతాను గురించి చాలామంది విశ్వాసులకు, బోధకులకు తెలిసింది చాలా తక్కువ శాతం మాత్రమే. సాతానుకు సంబంధించిన గూఢమైన, మార్మికమైన, గుప్తమైన విషయాలు చాలా ఉన్నాయి, లోతైన విషయాలు చాలా ఉన్నాయి. సాతాను దేవుని గురించే కాదు, ఇప్పుడు మనం అందరం అనుకుంటాం దేవుని గురించిన జ్ఞానం చాలా గూఢంగా, మర్మంగా చెప్పబడింది, చాలా గూఢమైన లోతైన విషయాలు ఉన్నాయని. వాస్తవమే, దాన్ని ఎవరూ కాదనలేము. కానీ సాతాను గురించి తెలుసుకోవాల్సిన సంగతులు కూడా లోతైన సంగతులు, గూఢార్థముతో కూడిన సంగతులు ఉన్నాయి అనే విషయాన్ని మొట్టమొదటిగా మనం గ్రహించాలి. ఈ లేఖన భాగం అదే చెప్తుంది. సాతాను యొక్క గూఢమైన సంగతులు ఎరుగమని చెప్పుకునేవారు కొందరు ఉన్నారంట. ఇప్పుడు ఈ ఈ నేడున్న సమాజంలో, ఈ తరంలో కూడా చాలామంది భక్తులకు, బోధకులకు సాతాను యొక్క గూఢమైన సంగతులు తెలియవు. కింద ఫుట్ నోట్లో ఏమని ఇచ్చారు తెలుసా? సాతాను యొక్క లోతైన వాటిని అని ఉంది. అందులో ఒక గూఢమైన సంగతి గురించి ఈరోజు మనం చర్చించబోతున్నాం అనమాట. ఏంటి ఆ గూఢమైన సంగతి అంటే, మానవులందరికంటే సాతాను అన్ని కోణాల్లో, అన్ని రంగాలలో, అన్ని స్థాయిలలో చాలా అధికమైన వాడి. బలంలో కానీ, జ్ఞానంలో కానీ, శక్తిలో కానీ, పవర్స్లో కానీ అన్నిట్లో అతను అధికవంతుడే. అయితే దేవుని శక్తితో పోలిస్తే మాత్రం సాతాను శక్తి చాలా చిన్నది, నెగ్లిజిబుల్ అనమాట. దేవుని శక్తికి మించిన శక్తి ఎక్కడా లేదనుకోండి విశ్వంలో. ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన శక్తికి మించిన శక్తి ఏమి దానికి ఉండదు. కానీ మానవులమైన మనందరి శక్తి కంటే కూడా అత్యధికమైనటువంటి శక్తి కలిగిన వాడు, మాయోపాయంలో కపటోపాయంలో కలిగిన వాడు.
ఈ విషయాన్ని మాత్రం ప్రతి ఒక్కరు మనం అంగీకరించి తీరాలి. అయితే అతను కలుగు చేసినటువంటి అనేకమైనటువంటి మరి కార్యాలలో, చీకటి కార్యాలలో ఒక కార్యం ఏంటంటే బాణామతి అంటాం కదా, చేతబడి అంటారు కదా, మాంత్రిక విద్య అంటారు కదా. మాంత్రిక విద్య అనేది సాతాను కలుగు చేసినటువంటి ఒక భయంకరమైనటువంటి చీకటి కార్యము. మాంత్రిక విద్య నేడు సమాజంలో ఎంతో మందిని ఎన్నో రకాలుగా హింసల పాలు చేస్తూ ఉంది. పల్లెటూరులో చూస్తే పల్లెటూరులో ఉన్న ప్రతి వ్యక్తికి ఈ విషయాలు తెలుసు. ఒకవేళ సిటీలో ఉన్న వాళ్ళకి ఈ విషయాలు తెలియకపోవచ్చు, కొంతమంది నమ్మరు అనుకోండి, అది వేరే సంగతి. కానీ పల్లెటూరులో ఉన్న ప్రతి వ్యక్తిని, ఏ ముసలివాడిని అడిగినా, చదువురాని వ్యక్తిని అడిగినా ఈ బాణామతి అంటే ఏంటి, చేతబడి అంటే ఏంటి, ఈ చీకటి కార్యాలు శక్తులు ఎలాగుంటాయి, మంత్రాలు ఎలాగుంటాయి, వాళ్ళకి అందరికీ తెలిసిందే. నాకు కూడా తెలుసు, నేను పల్లెటూరులో బ్రతికాను కాబట్టి, పల్లెటూరులో పెరిగాను కాబట్టి, పల్లెటూరులో పుట్టాను కాబట్టి, చిన్నప్పటి నుంచి ఇలాంటివి చాలా కొన్ని వందల వేలు చూశాను కాబట్టి నాకు తెలుసు. ఈ మాంత్రిక విద్య వెనుక సాతాను శక్తి ఉంది, సాతాను ఉన్నాడు, దానికి సంబంధించినవే ఈ విద్య. కొన్ని మంత్రాలు ఉన్నవి, కొన్ని బీజాక్షరాలు ఉన్నవి, వాటిని ఒక క్రమ పద్ధతిలో, ఒక క్రమబద్ధంగా అక్షర దోషం లేకుండా వాటిని యథాతథంగా ఉచ్చరిస్తే కొన్ని చీకటి శక్తులు రిలీజ్ అవుతాయి. ఆ చీకటి శక్తులు చేయాల్సినటువంటి కార్యాలను చేసి తీరుతాయి. భయంకరమైన కార్యాలు మనిషిని చనిపోయేంతటిగా చేస్తాయి. అంత పవర్ ఉంది దానికి. వాటిని యాజ్ it ఈజ్గా ఉచ్చరించాలి, ఉచ్చారణ దోషం లేకుండా ఆ బీజాక్షరాలను యాజ్ it ఈజ్గా ఒక కర్మ, ఒక ఆర్డర్లో పలికితే ఆ శక్తి రిలీజ్ అవుతుంది, లేకపోతే ఆ శక్తి రిలీజ్ అవుతుంది. అలా దానికోసం దాన్ని అభ్యసించాలి, ఆ మంత్రాలను జపించాలి, ఆ మంత్రాలను పలకాలి, ప్రాక్టీస్ చేయాలి. Which craft అనేది ప్రాక్టీస్ చేయాలి, ఆ బ్లాక్ మ్యాజిక్ అనేది ప్రాక్టీస్ చేయాలి. అలా ప్రాక్టీస్ చేస్తేనే ఆ మంత్రాలు, ఆ చీకటి శక్తులు రిలీజ్ అవుతాయి. అలాగా ఎంతోమందిని సాతాను ఆ మంత్రశక్తుల ద్వారాగా ఎంతోమందిని నాశనం చేస్తూ ఉన్నాడు. అయితే చాలామంది క్రైస్తవ బోధకులలో ఈ విషయాల్ని నమ్మని వాళ్ళు కూడా పెద్ద పెద్ద డినామినేషన్స్ ఉన్నాయి తెలుసా మీకు? ఆశ్చర్యకరమైన సంగతి. వాళ్ళు బైబిల్లో మహాజ్ఞానం చెప్తూ ఉంటారు, బైబిల్లో ఎన్నో విషయాలు తెలుసు అంటారు. మరి ఈ చిన్న విషయం వచ్చేపాటికి అసలు వాళ్ళకు పూర్తిగా గుడ్డోళ్ళు అయిపోయారు ఆ విషయంలో. బైబిల్ ఇంత స్పష్టంగా చీకటి శక్తులు ఉన్నాయి, మాంత్రిక విద్య ఉంది, మాంత్రిక శక్తులు ఉన్నాయి, అవి క్రియలు చేస్తాయని చెప్తున్నా కూడా అంత గుడ్డిగా నమ్మట్లేదు, లేదు అంటున్నారంటే మరి వారి జ్ఞానం ఏ స్థాయిలో ఉందో మీరు అర్థం చేసుకోండి. బైబిల్ చాలా క్లియర్గా చెప్తుంది. అసలు అంత అక్కడ దాకా ఎందుకండి, సాతాను ఉన్నప్పుడు సాతానుకు శక్తులు ఉంటావా లేవా? ఆ పైనుంచి ఆకాశం నుంచి అగ్ని కూడా దిగి వచ్చేటట్టుగా సాతాను చేయగలడా లేదా? సాతానుకు అంత పవర్ ఉందా లేదా? ఆ చీక ఆ శక్తులు ఉన్నాయా లేవా? హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
కొన్ని విషయాలు మనం బైబిల్ గ్రంథంలో నుంచి చూద్దాం. అసలు ఉన్నావా లేవా అనేది దాన్ని కొన్ని విషయాలు మీకు నిరూపించే ప్రయత్నం నేను చేస్తాను. నిర్గమకాండం ఏడవ అధ్యాయం పన్నెండవ వచనంలో, వారిలో ప్రతివాడును తన కర్రను పడవేసినప్పుడు అది సర్పమాయను గాని అహరోను కర్ర వారి కర్రలను మృంగివేయగా. ఇక్కడ ఏం జరిగిందో తెలుసు కదా మీకు. ఐగుప్తు దేశంలో మోషే అహరోనులు మరి ఫరో ఎదుట అద్భుత కార్యాలు చేస్తున్నప్పుడు అహరోను తన కర్రను కింద పడేస్తే పామైంది, మనకందరికి తెలుసు. కానీ అక్కడున్న మాంత్రికులు శకునగాండ్లు కూడా ఏం చేశారంటే, ఆ విద్వాంసులు కూడా ఏం చేశారంటే, వాళ్ళ కర్రను కింద పడేస్తే పామైంది. తెలుసు కదా ఈ విషయం. మరి కర్రను కింద పడేస్తే దేవుడైతే దాన్ని పాముగా మార్చగలడు. మరి ఇక్కడ మాంత్రిక విద్య ద్వారాగా కర్రను పాము చేశారు, తెలుసా విషయం? బైబిల్ చదువుతున్నారు కదా, కర్ర పామైందండి. ఇది దేవుడు చేసిన కార్యం కాదు, మాంత్రిక విద్య చేసిన కార్యం, సాతాను శక్తుల ద్వారా జరిగిన కార్యం ఇది. కర్ర పామైందా లేదా అంటే సాతాను కర్రను కూడా మాంత్రిక విద్య ద్వారాగా పాముగా మార్చాడా లేదా? మార్చినట్టుగా ఇక్కడ బైబిల్ గ్రంథం చెప్తుంది. ఇంకా ఇరవై రెండవ వచనంలో కిందకి వెళ్తే, ఐగుప్తు శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అట్లు చేయగా యెహోవా చెప్పినట్లు ఫరో హృదయము కఠినమాయెను. ఇక్కడ ఏం జరిగిందని అంటే నీళ్లను రక్తముగా మార్చారు. మోషే అహరోనులు ఆ కర్రతో కొట్టి నీళ్లను రక్తంగా మారిస్తే అక్కడున్నటువంటి శకునగాండ్రు కూడా మంత్రముల వలన, కైండ్లీ నోట్ this point, మంత్రముల వలన అట్లు చేశారు. ఎట్లా చేశారు? నీటిని రక్తంగా మార్చారండి. మాయమాటలు కావు ఇవి, రియల్గా జరిగిన విషయాలు. ఏది మంత్రముల వలన నీళ్లు రక్తంగా మార్చే అంత శక్తి ఉందా? ఉంది. మరి ఇక్కడ మరి మంత్రములు ఏమి లేకపోతే ఈ శక్తి ఎట్లా వస్తుంది? ఎట్లా మారింది చెప్పండి? ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనం కూడా చూస్తే, శకునగాండ్రు కూడా తమ మంత్రముల వలన అలాగూ చేసి ఐగుప్తు దేశం మీద కప్పలు రాజేసిరి. కప్పలు వచ్చినాయి దేశం మొత్తం మీద. మోషే అహరోనులు కప్పలు రప్పిస్తే కర్ర ద్వారా అక్కడ ఉన్న మంత్రగోళ్ళ కూడా మంత్రముల వలన అలా చేశారు. కప్పలు వచ్చినాయి. అప్పుడు దాకా లేని కప్పలు మాయమై వచ్చిందండి మంత్రముల వలన. ఇంకా మనం కిందకు చూస్తే పదిహేడవ వచనం, ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనం నిర్గమకాండం. అహరోను తన కర్రను పట్టుకొని చేయి చాపి ఆ దేశపు ధూళిని కొట్టినప్పుడు పేలు మనుషుల మీద జంతువుల మీద ఉండెను. పేలు వచ్చినాయి ఇప్పుడు. అయితే పద్దెనిమిదవ వచనం చూడండి, శకునగాండ్రు కూడా పేలను పుట్టింపవల్లని తమ మంత్రముల చేత అట్టు చేసిరి గాని అది వారి వలన కాకపోయెను. శకునగాండ్రు ఇది దైవశక్తి అని ఫరోతో చెప్పారు. పేర్లు చేయలేకపోయారు. నేను ముందే చెప్పాను కదా, సాతాను కొంతవరకు తన శక్తిని ప్రదర్శించి ఇగో ఇట్లాంటి అద్భుతములు చేయగలడు, కానీ దైవశక్తికి మించిన శక్తి కాదు అతనిది. అతని కంటే ఎక్కువైనవి అనంతములు దేవుడు చేయగలడు. దేవుని శక్తితో పోలిస్తే దాని శక్తి అసలు నిర్వీర్యమే.
పేలు చేశాడు దేవుని శక్తి వలన, కానీ శకునగాండ్రు మంత్రమును ప్రయోగించి పేలు చేయలేకపోయారు. అంటే అది వారి వలన కాలేదు. అందుకే వీళ్ళలో ఉన్నది, మాలో ఉన్నదైతే దయ్యం శక్తి మంత్రపు విద్య, కానీ వీళ్ళలో ఉంది మాత్రమే దైవశక్తి. ఇది దైవశక్తి తప్ప ఈ లోకంలో ఏ మంత్రశక్తి కూడా దీన్ని చేయలేదని వాళ్ళే ఒప్పుకున్నారు. అక్కడ అక్కడ నుంచి వాళ్ళు సైడ్ అయిపోయారు. ఇంకా తర్వాత చేసే అద్భుతాలు ఆ దద్దుర్లు కానీ ఏమి ఇంకా ఏది చేయలేదు వాళ్ళు. ఆ దద్దుర్లు వాళ్ళకు కూడా వచ్చినాయి. తొమ్మిదవ అధ్యాయము మనం చూస్తే పదకొండవ వచనం, తొమ్మిది పదకొండు, ఆ దద్దుర్ల వలన శకునగాండ్రు మోషే ఎదుట నిలవలేకపోయిరి. చూడండి, దద్దుర్లు శకునగాండ్రు కూడా వచ్చినాయి. అంటే సాతాను శక్తికి ఒక పరిమితి ఉన్నది, కానీ దేవుని శక్తి అనంతమైనది. సాతాను కంటే అద్భుతమైన కార్యాలు ఆయన చేయగలడు. నేను ఇక్కడ చెప్పవచ్చే పాయింట్ ఏంటంటే, మంత్రపు విద్య ఉన్నది, బాణామతి ఉన్నది, చేతబడి ఉన్నది. ఆ మంత్రాలు జపించి ఆ బీజ బీజాక్షరాలు పలికి కొన్ని అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు వాళ్ళు చేయగలరు. ఆ విద్య ఉంది. ఆ విద్యను వారు అభ్యసించే ఇది చేశారు వాళ్ళు. మనకందరికీ తెలుసు కదా, మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో కర్ణపిశాచి దగ్గరికి సౌలు వెళ్తాడు. నాకు కావాల్సిన వ్యక్తిని పైకి రప్పించమని అడుగుతాడు. అంటే కర్ణపిశాచం ఉన్న స్త్రీ ఎక్కడుందని ఎంక్వైరీ చేయించి మరీ అక్కడికి వెళ్ళాడు. అంటే ఆ కాలంలో ఆ జనాలు ఆ స్త్రీ ద్వారా ఎన్నో ఇట్లాంటి కార్యాలు జరిగి ఉంటేనే కదా వాళ్ళ నమ్మకం కుదిరేది, వాళ్ళ దగ్గరికి వెళ్ళేది. అంటే పాతాళలోకం నుంచి సమూయేలుని రప్పించింది ఆ స్త్రీ ఆ దేవుడు అనేది తర్వాత డిఫరెంట్ మ్యాటరు. కానీ అక్కడ సౌలు అంతటి వ్యక్తే ఆమె దగ్గరికి వెళ్ళగలిగాడు అని అంటే మరి ఎంతో కొంత సమాజంలో అలాంటి కార్యాలు అంతకుముందు జరిగి ఉంటే ఆమె ద్వారా ఎన్నో అద్భుతాలు కానీ లేకపోతే ఇలాంటి ఏదో ఏదో సంథింగ్ సంథింగ్ జరిగి ఉంటేనే కదా అంత గొప్ప పెద్ద వ్యక్తి రాజుగారు అక్కడికి వెళ్ళేది. బాణామతి కానీ మాంత్రిక విద్య కానీ లేదు అని వాదించే కొందరు ఒక విచిత్రమైన వాదము తీసుకొచ్చి ఒక రిఫరెన్స్ చూపిస్తున్నారు. నిజంగా అది నవ్వాలో ఏడవాలో వాళ్ళు చూపించే మాట ఏంటంటే, అపోస్తుల కార్యముల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, మరియు మాంత్రిక విద్య అభ్యసించిన వారు అనేకులు తమ పుస్తకములు తెచ్చి అందరి ఎదుట వాటిని కాల్చివేసిరి. అంటే మాంత్రిక విద్య చేసేవాళ్ళు అందరంట పుస్తకాలు, ఆ మాంత్రిక విద్య నేర్చుకుని అభ్యసించిన ఆ పుస్తకాలు తీసుకొచ్చి, ఆ మంత్రాలు ఉన్న పుస్తకాలు తీసుకొచ్చి కాల్చేశారంట. అంటే కాల్చేశారంటే దాని అర్థం ఏమిటనగా, అంటే ఈ బోధకులు చెప్తున్నారు, దాని అర్థం ఏంటంటే అసలు మంత్ర విద్యలు లేవు, అది ఉత్తిత్తివి, మనం ఇంతకాలం అది ఉందనుకున్నాము అని అనుకొని కాల్చేశారంట. అలాగే నా అర్థం చేసుకోవాల్సింది. దాని అర్థం ఏంటి? దైవశక్తి ముందు ఈ శక్తి అసలు దేనికి పనికిరాదురా, దైవశక్తి ఉండగా ఈ శక్తి ఎందుకు, ఇది వేస్ట్ ఇది. అంతేగాని అసలు శక్తే లేదని కాదు. ఈ మంత్రాలు జపించి దయ్యాన్ని కూడా తీసేయాలని ట్రై చేశారు అక్కడ. అక్కడ ఒక ప్రధాన యాజకుడు ఉన్నాడు. ఇక్కడ ఈ అధ్యాయం మీరు తర్వాత చదువుకోండి. ఆ స్కెవయ అనే ఒక ప్రధాన యాజకుడికి ఏడుగురు కొడుకులు. ఆ ఏడుగురు ఈ మంత్ర విద్యల చేత ఇంకా దయ్యాలను తీసేయాలని ఎల్లగొట్టాలని ప్రయత్నం చేశారు.
ఏమండి, ప్రధాన యాజకుడట, అతను ఏడుగురు కుమారులట, ఏడుగురు మంత్ర విద్యలు నేర్చుకున్నారట. ఎంత భయంకరమైన సంగతి అండి ఇది. నాకు తెలిసి ఏడి శిఖామణి గారు ఉన్నారు, ఆయనకు ఏడుగురు కొడుకులు ఉన్నారు, ఏడుగురు దేవుని సేవలో వాడబడుతున్నారు. ఇదేంటంటే విచిత్రం, ఇక్కడ ప్రధాన యాజకుడు ఇతను మందిర సేవ జరిగించే వ్యక్తి, ఇతనికి ఏడుగురు కొడుకులు ఉన్నారు. స్కెవయ ఏమయ్యా ఏంటి పరిస్థితి, కొడుకులు ఇలాగైనా పెంచేది? సరే, అది డిఫరెంట్ మ్యాటరు. వీళ్ళు ఆ పనికి పూనుకుంటే అక్కడ సాతాను వెళ్ళగొట్టలేకపోయారు. ఇంకా మన దేవుని శక్తి ముందు మన శక్తి వేస్ట్ అనుకుని పుస్తకాలు కాల్చేశారు. చివరిగా ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో చూస్తే అగ్నిగుండానికి ఎవరెవరు వెళ్తారు అనే లిస్టులో పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారు. మాంత్రిక విద్య ఉన్నది, ఆ మాంత్రిక విద్యను అభ్యసించే వారి గతి చివరికి అగ్నిగుండమే.